కుస్తీ పోటీలు ప్రారంభించిన ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు గారు. ఈరోజు జుక్కల్ నియోజకవర్గంలోని ఎడిగి గ్రామంలో ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు గారు కుస్తీ పోటీలు ప్రారంభించారు. పోటీల్లో పాల్గొనే వారికి శుభాకాంక్షలు తెలియజేసి ప్రజల మధ్య కూర్చుని పోటీలను ఆసక్తిగా తిలకించారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి, ఆరోగ్యానికి ఎంతో దోహదపడతాయని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం క్రీడల పట్ల ఎంతో శ్రద్ధ చూపిస్తుందని, క్రీడాకారులను ప్రోత్సహిస్తూ వారిలో నైపుణ్యాలను పెంపొందించడానికి Young India Sports University sports schools ప్రారంభించబోతున్నట్లు తెలిపారు. వచ్చే ఎల- ఒలింపిక్స్లో తెలంగాణ క్రీడాకారులు సత్తా చాటి దేశానికి పతకాలు తెచ్చిపెట్టడమే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచిన బాక్సర్ నిఖత్ జరీన్, క్రికెటర్ మహమ్మద్ సిరాజ్లను ప్రత్యేకంగా అభినందించడమే గాక వారికి ప్రోత్సాహకాలు అందించి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు.